జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా కడప జిల్లా పులివెందుల విద్యాధరి పాఠశాలలో అర్బన్ సీఐ సీతారామిరెడ్డి ఆధ్వర్యంలో విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా రోడ్డు ప్రమాదాలను నివారించాలంటే ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలను ఖచ్చితంగా పాటించాలని సూచించారు. హెల్మెట్ ధరించడం, సీటు బెల్ట్ ధరించడం ఎంత ముఖ్యమో వివరించారు. వాహనాలు నడుపుతున్నప్పుడు మొబైల్ ఫోన్ వినియోగం ప్రమాదాలకు దారితీస్తుందని విద్యార్థులకు అవగాహన కల్పించారు.
ఇప్పుడు మేము చూస్తున్నామమ్మా, బయట చూస్తున్నాం, మాకు స్టేషన్లకు వచ్చే కంప్లైంట్స్ ఆ విధంగా ఉన్నాయి కాబట్టే వాటి గురించి మీకు కన్వే చేయడానికి వస్తున్నాం. థర్టీన్, ఫోర్టీన్, ఫిఫ్టీన్ ఈ నైన్టీన్ వరకు మీరు తీసుకునే నిర్ణయాలు ఏవి కరెక్ట్ కాదు. మన గురించి ఏ స్వార్థం లేకుండా మన మంచి కోరుకునే వ్యక్తులు ఎవరంటారమ్మా? మన గురించి ఏ స్వార్థం లేకుండా నిస్వార్థంగా పేరెంట్స్, పేరెంట్స్ తర్వాత టీచర్స్, వాళ్ళు ఏదైనా మన మంచి కోసమే చెప్తారు కదా. కాబట్టి ఈ ఏజ్ లో ఏదైనా ఫస్ట్ మీ పేరెంట్స్ అడగండి. ఒకవేళ మీ పేరెంట్స్ అన్ఎడ్యుకేటెడ్, వాళ్ళకేం తెలియదు, మీ పేరెంట్స్ అడగ, మీ టీచర్స్ అడగండి. ఒకరిని బట్టి ఇద్దరు అడగండి. మీకు ఇప్పుడు ఆల్మోస్ట్ టీచర్స్ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. మాకైతే కూడా చదవకుంటే లా బెత్తం పట్టుకొని ఏ తోలు ఒలిచేస్తున్నారు. ఇప్పుడు ఆ కల్చర్ లేదు. ఫ్రెండ్లీగా మీరు ఏది అడిగినా మీరు అడగడానికి రెడీగా ఉంటే వాళ్ళు సమాధానం చెప్పడానికి ఇంకా ఒక గంట టైం స్పెండ్ చేసి మీకు చెప్పడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అవునా కదా?
అవకాశం ఇచ్చినారు. నేను కొన్ని విషయాలు చెప్తాను అమ్మా. మీరు ఇళ్లలో నుంచి మీ పేరెంట్స్ బయటికి వెళ్ళేటప్పుడు బైక్ స్టార్ట్ చేస్తున్నారంటే ఇంట్లో ఉండే హెల్మెట్ తీసుకొని వచ్చి బైక్ మీ ఫాదర్ కానీ మీ మదర్ కానీ ఇవ్వండి. చేస్తారా? పక్కన. తర్వాత మీ బైక్ వెహికల్ ఇన్సూరెన్స్ ఉందా లేదా అని మీ డాడీ వాళ్ళకి చెప్పండి. ఇన్సూరెన్స్ టైం అయిపోయినా కానీ అట్లనే వాహనాలు తోలుతున్నారు. ఎక్కడైనా ఏదైనా ప్రమాదం జరిగితే దానివల్ల ఎటువంటి బెనిఫిట్స్ అనేటివి రావు. మీ పేరెంట్స్కు చెప్పాలా? ఆఫీస్కి వెళ్తారు కదా మీ పేరెంట్స్, వెళ్ళేటప్పుడు మీ పేరెంట్స్ వెళ్ళేటప్పుడు హెల్మెట్ కంపల్సరీ చెప్పండి. మీరు కార్లో ఒకవేళ మీ పేరెంట్స్తో పాటు వెళ్తుంటే కార్లో పక్కాగా సీట్ బెల్ట్ పెట్టుకోండి డాడీ అని చెప్పండి. చెప్తారా చెప్పరా? సీట్ బెల్ట్ పెట్టుకుంటే ఉపయోగం ఏంటంటే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు బెలూన్స్ ఓపెన్ అయ్యి లోపల ఉండే వాళ్లకు డ్యామేజ్ ఎక్కువ ఉండదు అనమాట. ఖచ్చితంగా చెప్తారా? తర్వాత traffic rules, sir traffic rules గురించి ఏమన్నా చెప్తున్నారా సార్? అంటే సిగ్నల్స్ ఎట్లా, ఏది?